Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello hi guys, welcome to Hit T V. నేను మీ మాన్సర్ శ్రీనివాస్.
వచ్చిందండి వయ్యారి.
లాస్ట్ ఎపిసోడ్ లో మనం మాట్లాడుకుంది బిగ్ బాస్ షో గురించి.
అవును బాసు, అవును.
అండ్ బిగ్ బాస్ షోలో ఎవరెవరు వస్తున్నారు, ఎలాంటి పర్సన్స్ వస్తున్నారు, వాళ్ళ గురించి మనం తెలుసుకున్నాం కదా.
అవును బాసు, అవును.
అండ్ బిగ్ బాస్ సెవెన్ వరకు చాలా మంది కంటిన్యూగా చూసారు.
వినలేదే,
చెప్పుకోవట్లేదేమో.
అసలు బిగ్ బాస్ బోర్ కొడుతుందా, బోర్ కొడతలేదా, అరే ఎందుకురా బాబు బిగ్ బాస్ పెడుతున్నారు అన్న ఒపీనియన్ చాలా మందికి ఉండే ఉంటుంది నాకు తెలిసినంత వరకు.
అన్ని చెప్పండి.
సో ఇప్పుడు మనం పబ్లిక్ లోకి వెళ్ళి వాళ్ళ ఒపీనియన్ ఏంటి, రెస్పాన్స్ ఏంటి, ఎంతమంది బిగ్ బాస్ ఎయిట్ షో కోసం లీగర్ గా వెయిట్ చేస్తున్నారు, అవన్నీ తెలుసుకుందాం. Just come with me.
మళ్ళీ ఓపెన్ చేయగానే వన్ వరస్ట్ మార్నింగ్ లైట్ గా ప్లెజెంట్ అట్మాస్ఫియర్ అండి.
Hi bro.
Hi.
ఎక్కడ? ఇక్కడేనా?
రసూల్పురా. రసూల్పురా మన.
అచ్చా, బిగ్ బాస్ చూస్తారా?
చూస్తాం అప్పుడంటే ఎప్పుడన్నా, అంటే ఎప్పుడన్నా ఒకసారి చూస్తాం.
ఇష్టమా బిగ్ బాస్ అంటే?
ఆ ఇంట్రెస్ట్ ఉంటది.
మీ క్రష్ ఎవరైనా బిగ్ బాస్ కి రావాలా?
మియా ఖలీఫా వస్తే మస్తు ఉంటది. మియా ఖలీఫా.
మియా ఖలీఫా
సూపర్ అసలు. మియా ఖలీఫా వస్తే సై ఉంటది అనుకో.
అర్థమైందా రాజా?
మియా ఖలీఫాని ఎందుకు చెప్తున్నారు అంటే యూత్ ని అట్రాక్ట్ చేస్తుందనా?
ఏ యూత్ ని అట్రాక్ట్ చేస్తాను కాదు, ఆమె ఆమెను చూస్తేనే మాకు అలాగా ఫీలింగ్ వస్తుంది.
సిగ్గులేదురా.
ఆ ఫీలింగ్ వచ్చేసి మొత్తం అన్ని ఎపిసోడ్లు మీరు చూసేస్తారా?
ఆ ఫీలింగ్ వచ్చేసి మొత్తం అన్ని ఎపిసోడ్లు మీరు చూసేస్తారా?
కానీ నాకు ఏముందంటే మియా ఖలీఫా వస్తే మంచిగా ఉంటుంది అన్నట్టు నేను అంటున్నా.
పోయి పోయి మియా ఖలీఫానే
డైరెక్ట్ అటాక్,
డైరెక్ట్ అటాక్.
కేసులు. కానీ మరి ఇప్పుడు మియా ఖలీఫా వచ్చిందండి. మియా ఖలీఫా వచ్చినాక వేరే ఉంటారు కదా కంటెస్టెంట్స్, అందులో ఉన్నప్పుడు మరి వాళ్ళకు వీళ్ళకి ఏమైనా అయితే మీరు ఫీల్ కారా మియా ఖలీఫా తోటి లింకప్ అయితే?
అంటే కంటెస్టెంట్స్
అర్థమైందా?
లింకప్ అయితే ఫీల్ అవుతాం, ఎందుకాము కానీ ఫీల్ ఎప్పుడైతాం, ఆమె మియా ఖలీఫా వస్తే మేము ఫీల్ ఏం కాము, ఆమె రాకపోతే ఫీల్ అవుతాం.
అంతేగాని తన ఎవరితోటి అక్కడ అటాచ్ అయినా కానీ మీకు నో ప్రాబ్లం.
నో ప్రాబ్లం.
అట్లుంటది మనతోని.
ఇంకా చెప్పండి.
మీరు చెప్పండి.
ఏం చెప్పాలి, ఇట్లనే మా పిల్లతోటి బయటికి వచ్చిన, వీటికి నెక్లెస్
ఎవరితోటి?
మా సిన్సియర్ పిల్లతోటి బయటికి వచ్చిన.
సీనియరా?
సిన్సియర్.
సిన్సియర్ ఎన్ని ఇయర్స్ అవుతుంది?
Minimum seven years.
చిన్నప్పుడు ఇంత నెక్కరేసుకున్నప్పటి నుంచి లవ్ స్టోరీయా నీకు?
సెవెన్ ఇయర్స్ అవుతుంది. లెక్కరేసుకున్నప్పుడు ఏంది చూడడానికి చిన్నగా కనబడతా కానీ వయసు పెద్దగానే ఉంటాయి. ట్వంటీ ట్వంటీ
ఎంత ఏజ్? ట్వంటీ పెద్దగా అయిపోయినావు అప్పుడే.
అంటే పెద్ద అయిపోయినా
మీసాలు, ఇప్పుడు మన యూత్ సిచ్యువేషన్ ఏంటంటే మీసం గడ్డం రాగానే మనం పెద్దోళ్ళే.
ఏ మన అట్లే మన అట్లే ఉంటది, ఏముండదు.
అంటే ఎయిటీన్ క్రాస్ అయితే నేను ఇప్పుడు మైనర్ని కాదు మేజర్, నేను పెద్దోని అయిపోయినా నన్ను వదిలేయాలి.
ఆ, ఆ, అంటే మనం అట్లా మన మైండ్ మన మైండ్ సెట్ అలా ఉంటది మనది. మనం చెప్పం కానీ చేసి చూపెడతాం.
మరి నిన్ను నీ పిల్లను బిగ్ బాస్ లో పంపిస్తే పోతావా?
ఏ ఆ పోతా పోతా పోతాం కానీ అందరికీ మనం చూపియొద్దు.
పోతా.
ఏమున్నా మా పిల్లల్ని నేనే తీసుకుంటా కానీ
ఏం చేసుకుంటావు?
ఏం చేసుకుంటూ?
చూసుకుంటా అంటే
నువ్వు చేసుకుంటావు నువ్వు చూసుకుంటా అనలే.
అరే చే- చేసుకుంటా అంటే మా సిన్సియర్ పిల్లని చేసుకుంటా అని నేను ఏం చెప్పా.
ఏం పెళ్లి చేసుకుంటావా?
ఆ పెళ్లి చేసుకుంటా కానీ బయట చేసుకున్నాడు అంటే మస్తు మందిని చేసి పెట్టేసినాం కానీ చూపియం మనం. మనం బయటికి కనబడం అంతే.
బయటికి కనబడడం కానీ లోపల ఉన్నాయండి బానే.
ఆ అన్ని అండి బానే
ఆ అన్ని అండి బానే.
ఉన్నాయండి బానే.
ఎంత?
ఉంటాయి ఫిఫ్టీ అంటే టెన్
టెన్నే.
టెన్నే.
ఏ ఇంకో క్వశ్చన్ అడుగుదాం అనుకున్నా కానీ ఆ క్వశ్చన్ అడగని అవసరం లేదు, నేను ఆనే ఆన్సర్ వచ్చేసింది మనకి.
ఆ చెప్పండి.
ఇప్పుడు ఈ టాపిక్ పక్కడితే మనం బిగ్ బాస్ గురించి మాట్లాడదాం.
ఆ చెప్పండి.
బిగ్ బాస్లో హోస్ట్ గురించి అయిపోయింది.
ఉమ్.
ఇప్పుడు వచ్చే బిగ్ బాస్ ఎయిట్ మీరు చూద్దాం అనుకుంటున్నారా, వద్దనుకుంటున్నారా?
చూద్దాం అనుకుంటున్నా.
ఓకే, ఎప్పుడు స్టార్ట్? ఎప్పుడు స్టార్ట్ అయితే బాగుంటుంది?
స్టార్ట్ అంటే ఇప్పుడు నా దగ్గర మొబైలే లేదు. నేను మొబైల్ తీసుకుని ఇంట్రెస్ట్.
మొబైల్ ఎందుకు లేని దగ్గర? నువ్వు పెద్దోడివి కదా,
పెద్దోడు అంటే పెద్దోడు ఉంటే పె- పెద్దోడు ఉంటేనే మొబైల్ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ జనరేషన్లో చిన్న పోరన్ దగ్గర ఇట్లా ఫోన్ ఉంటుంది.
అందుకే అంటున్నా. చిన్న వాళ్ళ ఎంత చిన్న పోరగాళ్ళ దగ్గర ఎక్కరేసుకున్న పోరగాళ్ళ దగ్గరనే ఉంటుంది. నీ దగ్గర ఎందుకు లేదు ఫోన్?
ఆ, మనకి ఫోన్ ఫోన్ ఎందుకు లేదంటే మనం ఆ, మనం అంటే నష చేస్తాం ఊకే.
నీకు పిల్లు ఉన్నది, ఫోన్ ఎందుకు లేదు? నషానా? ఏది పడితే అది చూస్తా వల్ల
ఆ, అంటే ఏం చే- అంటే నష అంటే నీకు అర్థం కాలే.
ఏం అర్థం కాలే, చెప్పు.
అంటే మనం గ్రీన్ అంటే దమ్ కొడతాం, అన్నీ చేస్తాం మనం. అట్లాంటికి మనం వాటి మీద ఇంట్రెస్ట్ పెడతాం కానీ ఫోన్ ఉండాలి నాకు, ఇది ఉండాలి. ఫోన్ ఉంటే ఏం చేస్తారు అంటే ఊకే దమ్ దమ్ చేస్తారు. ఫోన్ చేసి రా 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 అని చెప్పేసి.
ఎవరు రా అంటారు? ఆంటీలా?
ఆంటీలు కాదు, ఫ్రెండ్స్.
మరి ఆహా,
ఆంటీల మీద ఇంట్రెస్ట్ ఉండదు మనకి. పైసలు కావాలంటే అంత తీటుంటే మనం పోతాం మంచి లప్పిలతానికి, సీరల లప్పిలతానికి. కానీ ఆంటీల మీద గుమ్మంచని పోం.
అయ్యో అద్దా నచ్చరా? మంచిగా ఉండాలి.
అంత నీట్గా ఉండాల.
మరి ఇంత చెప్తున్నావు కదా, బిగ్ బాస్లో లైక్ ఇన్ఫ్లుయెన్సర్లు వచ్చారు కొంతమంది, దీప్తి సునైనా ఇట్లాంటి వాళ్ళు వచ్చిళ్ళు.
ఉమ్. ఆ.
అందరు ఇట్లా ఎవరు మంచిగా అనిపించింది నీకు? అంటావు కదా నీ నీ స్లాంగ్లో కసక్, ఎవరు ఉన్నారు కసక్?
ఎవరు ఎవరున్నారంటే నువ్వు సై అడుగుతున్నావు అనుకో.
నువ్వు సై అడుగుతున్నావు అనుకో.
ఆ.
చెప్పు, గింత ఓపెన్గా మాట్లాడినప్పుడు కదా చెప్పవా?
అది చెప్తా కానీ ఎవరంటే ఇద్దరు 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 నచ్చిర్రు అనుకోలా.
ఎవలా ఇద్దరు?
పేరు చెప్ప.
ఏ చెప్పు కదా, ఎవరేం ఫీల్ కారు.
ఫీల్ అవుతారు జనం, ఫీల్ అవుతారు కదా మళ్ళీ చెప్తే.
జనం ఎందుకు ఫీల్ అవుతారు నువ్వు పేరు చెప్తే?
ఏం చూసినావు ఆ గాలి వాళ్ళు నచ్చుతుర్రు అంట అని చెప్పి ఫీల్ అయిపోతారు.
ఇక మనం పెద్ద సెలబ్రిటీలు, మనకు వీళ్ళే నచ్చిళ్ళు, వాడికి నేను నచ్చిన వీడికి నాకు నచ్చలే అని
సే-
వాడికి నేను నచ్చినా వీడికి నాకు నచ్చలే అని.
ఫీల్ ఎవ్వరు కారు.
మనము మనకి మనం పెద్ద సెలబ్రిటీలం అని చెప్పి మనం ఇంత అందంగా ఉన్నామంటే మనం మనం అట్లా చూపించుకోమనుకో. ఏమున్నా కుల్ల కుల్ల మనం నచ్చకపోయినా కానీ మనం ముంగటోళ్ళం చీడి చేసేస్తాం అంతే.
దీప్తి సునా మీద ఒపీనియన్ ఏంటిది?
దీపించిన మీద ఒపీనియన్ ఏముందంటే ఒకసారి యాక్ట్ చేసుకోవాలని.
ఛీ!
ఒక అంతే.
అంటే ఇప్పుడా? అంటే ఇప్పుడు మారింది దీప్తి సునైనా, చాలా మారిపోయింది.
ఆ! అవును.
అప్పుడా?
అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా
ఎప్పుడైనా ఎవర్ గ్రీన్ క్రష్ అంటావా?
క్రష్.
హాయ్ సౌమ్య.
పేరు? మీ స్మైల్ బాగున్నా సౌమ్య.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
Thank you.
Boy friend ఉన్నాడా?
No no
మాకు ఇయర్ రింగ్స్ అయితే నచ్చినాయి అబ్బా, బాగున్నాయి, చిన్నగా బుల్లిగా. ఆ సరే కానీ టాపిక్లోకి వస్తే ఇప్పుడు బిగ్ బాస్ చూస్తావా?
నే అంత చూడ,
ఎందుకని అసలు?
నచ్చదు అస్సలు.
అంటే ఎందుకని నచ్చదు? ఏమైనా గొడవలనా?
ఆ గొడవలు అంతా అట్లా.
ఊరికే కొట్టుకుంటారా? అంటే లైక్ నార్మల్గా చూసినావా స్టార్టింగ్లో బిగ్ బాస్ అన్నప్పుడు?
చూసా చూసా.
అప్పుడు ఒపీనియన్ ఏంటిది బిగ్ బాస్ది?
అప్పుడు సర్లే బాగుంటుందిలే అనుకుని ఉన్నా.
ఓకే, ఇప్పుడు ఒపీనియన్ ఏమైంది?
తర్వాత ఇప్పుడు అస్సలు నచ్చట్లేదు, చూడాలని ఇంట్రెస్ట్ కూడా పోయింది.
అంటే ఆ రీజన్ ఒకటి ఉంటుంది కదా, స్టార్టింగ్లో నచ్చి ఇప్పుడు నచ్చకపోవడానికి.
అంటే కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తారు కదా, అందుకు ఇక నచ్చదు.
హాయ్, మీ పేరు?
యోగేష్ అండి.
బిగ్ బాస్ చూస్తారా?
చూస్తానండి.
అంటే లైక్ యూస్ఫుల్గా డైలీ చూస్తారా అప్పుడప్పుడు?
మ్యాక్సిమం అప్పుడప్పుడే అండి, ఫ్రీ టైం ఉన్నప్పుడు చూస్తాను.
బిగ్ బాస్ ఓకే.
మ్యాక్సిమం ఫ్రీ టైం ఉన్నప్పుడు.
లైక్ ఇప్పుడు అప్కమింగ్ బిగ్ బాస్ రావాలని ఎదురు చూస్తున్నారా, లేకపోతే రాకపోతే బాగుంటుంది అనుకుంటున్నారా?
అదే టైం రావాలి కదా, రాకుండా ఎట్లా, వస్తే బాగానే ఉంటుంది.
ఓకే. అంటే లైక్ ఇప్పుడు
అదే ఇన్ని సీజన్స్ వచ్చాయి కదా, వన్ టు సెవెన్ వచ్చింది, ఎయిట్ కూడా వస్తుంది, నైన్ కూడా వస్తుంది, వస్తూనే ఉంటుంది కదా, ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటుంది కదా, అప్డేట్ అవుతూనే ఉంటుంది.
నెక్స్ట్ టెన్ లెవెన్ ట్వెల్వ్ అట్లా హండ్రెడ్ వరకు పోవాల్సిందే.
ఇప్పుడు ఇంకో ఒక క్యాస్ట్ ఉంటుంది, మళ్ళీ ఇంకో క్యాస్ట్ చేస్తారు, హోస్ట్ కూడా చేంజ్ అవుతారు. అట్లా ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉంటేనే చూస్తారు కదా.
ఓకే. అంటే ఇప్పుడు మీరు హోస్ట్ వైజ్ గురించి మాట్లాడితే ఏ హోస్ట్ ఉంటే బాగుంటుంది? మన అక్కినేని చేశారు, మన సమంత చేశారు కోడలుగా ఉన్నప్పుడు, ఎన్టీఆర్ చేశారు, నాని చేశారు.
ఓకే, అవును అవును.
ఈ నలుగురు ఎట్లా మీకు ఎవరిది నచ్చింది?
నాగార్జున గారిది బాగుంది, ఆయన సీనియర్ సీనియర్ నాగార్జున గారు బాగుంది నాగార్జున గారు.
నాగార్జున గారిది. సీనియర్ సీనియరే అంటారా? ఓకే. ఇప్పుడు మరి బిగ్ బాస్ ఎయిట్కి మీకు నాగార్జున గారు కావాలా, లేకపోతే కొత్తగా ఎవరైనా కావాలా?
కొత్తలో కూడా ఛాన్స్ ఇవ్వాలి కదా, న్యూ జనరేషన్ కూడా రావాలి కదా, వాళ్ళు పాతోళ్ళే ఉంటే మళ్ళీ కొత్త జనరేషన్ కూడా ఛాన్స్ ఇవ్వాలి కదా.
అవును. బోర్ కొట్టేస్తుంది, బోర్ కొట్టేస్తుందా?
అవును,
కంటెస్టెంట్స్కి వస్తే ఏ కంటెస్టెంట్స్ రావాలని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఉన్నారు, యూట్యూబ్లో ఉన్నారు, ఇంకా అప్కమింగ్ అంటే ప్రజెంట్ మీరు ఏదైతే క్రేజ్ నడుస్తుందో వాళ్ళనే కదా మీరు క్యాచ్ చేసేది.
అవును, పాయింట్.
ఎవరినో పాత వాళ్ళని తీసుకురారు కదా మీరు, అప్డేట్ వాళ్ళు ఎవరో లోపల అండర్ గ్రౌండ్ ఉన్న వాళ్ళైతే పట్టుకురారు కదా మీరు, వాళ్ళనైతే వేరు.
పసిగట్టేసారండి. అవును.
ఇప్పుడు ట్రెండింగ్లో ఎవరు ఉన్నారు ప్రస్తుతం ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, ట్రెండింగ్లో, లేకుంటే యూట్యూబ్ ఛానల్, ఫుడ్ ఛానల్, ఏదైనా సపరేట్ ఎవరన్నా ఎవరు మీకు ట్రెండింగ్లో మీ మీ ఏదైతే బిజినెస్ టీఆర్పీ అనుకోండి, ఏదైతే ఎట్లా నలుగురు దాకా రీచ్ అవుతుంది, ఎంత ఫాస్ట్ రీచ్ అవుతుంది, అది ఉంది మెయిన్.
లాస్ట్ ఎపిసోడ్లో పల్లవి ప్రశాంత్ విన్ అయ్యాడు. ఆయన నార్మల్ పర్సనే, ఒక ఇన్స్టాగ్రామ్ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ఇన్ఫ్లుయెన్సర్ అయిపోయి బిగ్ బాస్ దాకా వచ్చే ఛాన్స్ వచ్చింది తనకి.
నార్మల్ ఓకే
సేమ్ ఇలానే ప్రతి ఒక్క సీజన్కి ఒక నార్మల్ పర్సన్ వస్తున్నారు.
ఓకే వస్తారు.
కానీ అన్ని సీజన్స్లో ఆ నార్మల్ పర్సన్ ఎలిమినేట్ అయిపోతున్నాడు, కానీ ప్రశాంత్ ఎలిమినేట్ కాలే.
అవును,
ఎందుకు? మీ మీకు అర్థమైంది ఏంటి ఆ ఎపిసోడ్లో?
ఇక ఆయన లక్కీ అండి, లక్కీ ఎందుకంటే ఇట్లా కూడా కావచ్చు కదా, అందరికి సెలబ్రిటీస్కి వేస్తే కామన్ మ్యాన్కి ఎవరు ఇవ్వరు, ఇదొక కోణం కూడా ఉంటుంది కదా.
ఓకే. కానీ ఫస్ట్‌లో తనను కూడా ఆ! ఆ! ఆ ఒక్క జోన్‌లో అందరూ వోట్ చేసారా?
అంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు అందరు నోటీసబుల్ పర్సన్స్, అందరు ఎవరున్నా ఎవరు సెలబ్రిటీ ఒక నోటీసబుల్, ఒక నా మొత్తం అందరికి తెలిసిన పర్సన్సే వస్తున్నారు.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఎవరు ఎక్స్వైజెడ్ పర్సన్కి వచ్చినా మీరు మీకు పార్షాలిటీ లేకుండా మీరు ఒక న్యూ కమర్కి విన్ చేసినట్టు కూడా ఉంటుంది కదా, ఆ ఒక్క కోణం కూడా ఉంది కదా.
ఆ! హాయ్ అండి.
Hi madam.
అంటే ఇప్పుడు 'బిగ్ బాస్' చూస్తారా?
ఆ! చూశాను మేడం. సీజన్ టూ వరకు చూసిన తర్వాత చూడలేదు ఇంకా.
ఎందుకని?
సీజన్ టూ వరకు మంచిగా అనిపించుండే. ఇంకా నాని గారు అందరు మంచిగా చేసిండే.
హ్మ్. ఆ!
ఇంకా తర్వాత చూడబుద్ధి కాలేదు. కొంచెం కొంచెం బోర్ కొట్టేసినట్టు అయిపోయింది.
బోర్ కొట్టింది. మరి ఇప్పుడు 'బిగ్ బాస్ ఎయిట్' వస్తుంది.
హ్మ్.
రావాలా వద్దా?
ఇప్పుడు అది ఇంట్రెస్టింగ్ ఉంటే ఇప్పుడు అందరు చూస్తుంటారు. మన అది ఇంట్రెస్టింగ్ లేకపోయేసరికి ఇప్పుడు అందరు కన్స్టెంట్ కంటెస్టెంట్స్ వస్తారు, వాళ్ళు వస్తారు.
ఆ!
అప్పుడు అనేది మనకి కొంచెం ఇంట్రెస్టింగ్ కంటెస్టెంట్స్ వస్తే మనకు చూడబుద్ధి నార్మల్ వేరే కంటెస్టెంట్ వచ్చారు ఈ టైంలోకి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ తీసుకొని ఎవరు ఎవరినో తీసుకొస్తే చూడబుద్ధి కాదు మనకి.
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు కౌశల్, నేను కౌశల్కి రాహుల్ సిప్లిగన్కి ఫుల్ సపోర్ట్ చేశాను నేను ఒక టైంలో.
అవును.
ఫుల్ సపోర్ట్ వాళ్ళకి, వాళ్ళ గేమ్ ప్లే నచ్చి వాళ్ళ స్ట్రాటజీ ఏముంది వాళ్ళు అన్నీ చేసారు కాబట్టి వాళ్ళకి Full support.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే గేమ్ గేమ్ లేక ఆడతలేరు వాళ్ళు, డిఫరెంట్ ఏదో కొట్లాడాలి అన్నట్టు ఆడుతారు.
ఆ!
అప్పుడు ఏంటంటే స్ట్రాటజీ ఉంటుండే, జర మంచిగా సపోర్ట్ చేస్తుండే, డీసెంట్గా మంచిగా ఆడుతుండే అప్పుడు.
డీసెంట్‌గా. ఫ్యామిలీ చూసేలాగా ఆడేవాళ్ళు.
ఇప్పుడు ఏంటంటే అఫైర్స్ పెడుతున్నాయి లోపల, లవ్ లవ్ అవన్నీ నడిచేసరికి బిగ్ బాస్ అనేది డౌన్ అయిపోతుంది.
హ్మ్.
ఫ్యామిలీ షో అసలు ఫ్యామిలీగా వచ్చి కూర్చొని చూడాలంటే కూడా గేమ్ గేమ్ లెక్క ఉండాలి.
ఓకే.
లేడీస్ బాయ్స్ కంబైండ్ అయిపోయి అక్కడ ప్రపోజ్ చేసుకొని ఇవన్నీ చేస్తుంటే కొంచెం డౌన్ అయిపోతుంది, అది
అచ్చా! ప్రతి ఒక్క సీజన్‌లో ఏదో ఒక అఫైర్ బయటికొస్తుంది.
వస్తుంది. అది బయట కూడా కంటిన్యూ చేస్తారు, అది అది బయట కూడా బయటికి వచ్చేస్తుంది కాబట్టి చూస్తలేరు.
సో, దానివల్ల ఓకే.
సీజన్ వన్ టూ త్రీ అయితే మంచిగా అనిపించింది, పక్క పడుతుంది అవతలేదు.
హ్మ్. దానివల్ల కిడ్స్ మీద ఎఫెక్ట్ పడతది కాబట్టి 'బిగ్ బాస్' ఫ్యామిలీ షో అవుతలేదు అని మీ ఒపీనియన్.
నా ఒపీనియన్ అయితే అదే మేడం.
ఆ! మరిప్పుడు కంటెస్ట్ గురించి మాట్లాడితే మీరు ఎలా ఎవరు కంటెస్టెంట్స్‌గా వస్తే బావుంటది అని అనుకుంటున్నారు?
మ్యాక్సిమం అయితే కొంతమంది మంచి సెలబ్రిటీ తీసుకొని ఇంకో కొంచెం డౌన్ టు వాడు ఇప్పుడు కంటెస్టెంట్స్ అంటే ఇప్పుడు డౌన్ అయిపోయారు చూడండి మేడం.
హ్మ్.
ఇప్పుడు ఆయన పేరేమంటుంది, మూవీస్ లేకుండా ఆయన పేరు సందీప్ కిషన్, ఇట్లాంటి వాళ్ళు వస్తే కొంచెం పెరుగుతుంది, కొంచెం వాళ్ళకు కూడా ఏంటంటే కొంచెం ఛాన్సెస్ వస్తాయి బయట.
ఆ! మూవీస్ లేకుండా డౌన్. ఆ! ఓకే.
అట్లా కొంచెం హీరోయిన్స్ కూడా కొంచెం ఛాన్సెస్ అనేది ఒకటే సినిమా తీసేసి వాళ్ళు ఆపేసిర్రు.
Okay.
అట్లా వాళ్ళు కను కనుమరుగు అయిపోయారు.
Okay.
వాళ్ళు కనుమరుగు అయిపోయేసరికి మొత్తంకే వాళ్ళు లేకుండా వెళ్ళిపోయారు.
Okay. So, ఇప్పుడు మూవీ ఇండస్ట్రీలో ఎవరైతే లైక్ ఆహ్, తక్కువ షోస్‌తో, మూవీస్‌తో రన్ అవుతున్నారో వాళ్ళని తీసుకొచ్చి 'బిగ్ బాస్' షో చేయమంటారు.
వాళ్ళని తీసుకొని బిగ్ బాస్లో బిగ్ బాస్ చేస్తే కొంచెం వాళ్ళకు కూడా ఫేమ్ అనేది వస్తుంది, వాళ్ళకు కూడా సినిమా ఆపర్చునిటీస్ వస్తాయి, కొంచెం వాళ్ళు లేస్తారు అనమాట.
ఆ! హ్మ్. ఓకే. మరి క హోస్ట్ గురించొస్తే ఆహ్, హోస్ట్‌లు మీరు చెప్పినట్టు 'నాని' గారు చేశారు, 'ఎన్టీఆర్' గారు చేశారు, అందరూ చేశారు.
అట్లా నాగార్జున, ఎన్టీఆర్, నాని మన్
మీకెవరిది ఎవరిష్టం? అంటే హోస్ట్ అరే!
హోస్ట్ అయితే
'బిగ్ బాస్' అంటే మనకు గుర్తొచ్చేది ఈ పర్సన్. తిను హోస్ట్ చేస్తేనే బావుంటది అని అనిపించేది ఎవరు?
నాకు బిగ్ బాస్ అనగానే నానిని చూస్తే జర మంచిగా అనిపించింది, నాని మంచిగా చేశారు.
ఆ! ఓకే. సో, 'నాని' కాపోతే అన్ని ఎపిసోడ్స్ చేయలేదు.
అవును, ఒక్కో ఒక్కో సీజన్ టూ మొత్తం నాని చేసిండు.
ఒక షో లైక్ సండే ఆ రోజు వచ్చేసి ఎళ్ళిపోయేవారు.
నాని టీవీ అనుకుంటే చేసిండు, ఐడియా ఉందా?
'నాని టీవీయా?
ఐడియా ఉందా? అక్కడ అలా ఆయనే చేసిండు సీజన్ టూ మొత్తం హోస్టింగ్ ఆయన మొత్తం ఆయనే చేసిండు.
ఆ! ఓకే. సో, ఇప్పుడు కూడా మళ్ళీ 'నాని' వస్తే బావుంటది అని అనుకుంటారు.
అవును, నాని వస్తే బాగుంటుంది, కానీ ఒక మా స్పెషల్ అపియరెన్స్ మహేష్ బాబుని ఇస్తే బాగుంటుంది. అంటే మేము మహేష్ బాబు Mahesh Babu పెద్ద Mahesh Babu పెద్ద ఫ్యాన్ నేను.
Mahesh Babu new new update.
అలా చిన్నగా మహేష్ బాబు ఒక ఒక చిన్న అపీరెన్స్ ఇస్తే బిగ్ బాస్ కి వచ్చి చిన్న విన్నర్ ని అనౌన్స్ చేస్తే మేము మా ఫ్యాన్స్ కూడా హ్యాపీ అవుతారు. ఎందుకంటే మాకు ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ వరకు మాకు మూవీ లేదు. రాజమౌళితో మా- మా మహేష్ బాబు సినిమా తీస్తాం, మాకు ఫైవ్ ఇయర్స్ Movie లేదు.
Okay.
అట్లా చిన్న చిన్న ఏమన్నా పిలిచేసి ఓట్ చేపిస్తే మహేష్ బాబు తోటి కూడా ఏమైనా చిన్న సాటర్డే సండే ప్లాన్ చేస్తే గేమ్స్ చాలా మంచిగా ఉంటుంది అని అనుకుంటున్నాను.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.